హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం అండి. ఇప్పుడు పత్తి వచ్చేసి దాదాపు అరవై రోజుల పంట. ఈ టైంలో ఖచ్చితంగా అన్ని రకాల సకింగ్ పేస్ట్లు పోయి మంచి పూత రావాలి అంటే ఎలాంటి మందులు స్ప్రే చేయాలి అని అంటే ఖచ్చితంగా ఈ టైంలో ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఆకు కింది భాగంలో తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఏదైతే ఉందో రసం పీల్చు పురుగులు ఉంటాయి, మసిపేన్ లాంటివి, ఇవన్నీ క్లియర్ అయిపోవాలి. దానితో పాటు మంచి పూత రావాలి ఈ టైంలో. ఎందుకనంటే ఇప్పుడు ఈ టైంలో కూడా పూత రాకుండా ఇంకెప్పుడు వస్తుంది? అరవై రోజుల పంట ఆల్రెడీ అవుతా ఉంది కనుక ఖచ్చితంగా ఈ టైంలో పూత రావాలి, అన్ని రకాల రసం పీల్చు పురుగులు పోవాలి, అలాగే పై ముడత పోవాలి అని అంటే ఖచ్చితంగా JT COTT వాళ్ళది J T COTT and flower plus J T Agritech వాళ్ళది. సో ఇది కనుక స్ప్రే చేస్తే ఖచ్చితంగా ఆల్రెడీ లైకా స్ప్రే చేశారు, అది ఎలా ఉందో రిజల్ట్ మీ అందరికీ తెలుసు, దానివల్ల రిజల్ట్ ఎలా వచ్చిందో అది ఆల్రెడీ మనకు తెలిసిన వెల్ నోన్ ప్రోడక్ట్ కనుక. సో దాంతోపాటు ఈ JT COTT కూడా ఇప్పుడు నేను రికమెండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ టైంలో స్ప్రే చేయండి, మీకు అన్ని రకాల చీడపీడలు పోయి మంచి ఫ్లవరింగ్ అనేది అయితే ఖచ్చితంగా.